ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 6, 7న ఛలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి కనకం రవి, జిల్లా అధ్యక్షులు ఖమ్మం కృష్ణ పిలుపునిచ్చారు. karimnagar జిల్లా అలుగునూరులోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఛలో ఢిల్లీ పోస్టర్ను ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆగస్టు 6, 7న జంతర్ మంతర్ వద్ద ఛలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా సానుభూతితో కూడిన సరైన నిర్ణయం తీసుకుని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని బలపరుస్తూ పెద్ద సామాజిక వర్గమైన మాదిగ ఉప కులాలకు న్యాయం చేయాలన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల జనాభా దామాషా ప్రకారం ABCD bill parliament సమావేశాల్లో చట్టబద్ధత పొందే విధంగా చూడాలని టీఎంఆర్పీఎస్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది.
తెలంగాణ మాదిగ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారి ఆదేశాల మేరకు, siricilla బాలరాజు రాష్ట్ర అధ్యక్షులు వారి ఇద్దరి ఆదేశాల మేరకు మేము ఛలో ఢిల్లీ కార్యక్రమం కరపత్రాలను రిలీజ్ చేయడం జరిగింది.
ఈరోజు టీఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి karimnagar జిల్లా టీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి అలుగునూరు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం ముందు ఛలో ఢిల్లీ పార్లమెంటులో ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ అమలుకు చట్టబద్ధత కల్పించాలనే పిలుపుతో మరి ఛలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద పార్లమెంటులో ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టబద్ధత కల్పించాలని కోరుతూ మరి 6, 7 తారీఖు రోజు నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది.